Hi అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. Today మన ఛానల్లో Poha recipe ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అదేనండి Attukula upma. ఈ రెసిపీ పిల్లల కన్నా పెద్దల కన్నా ఎవరైనా ఇష్టంగా తింటారు. మరి ఈ Attukula upma పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా రావాలంటే నేను చేసిన విధంగా చేసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి స్ట్రైనర్ని అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ వరకు అటుకులనైతే తీసుకోండి. అటుకులు కొంచెం మందంగా ఉన్నాయైతే బెటర్ అండి. తీసుకున్న తర్వాత వీటిపై నుంచి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేయండి. ఇలా వాటర్ని యాడ్ చేయడం వల్ల పైనుంచి పోస్తున్నవి కింద నుంచి వెళ్ళిపోతాయి. అదే వాటర్లో అటుకులు వేసుకుంటే బాగా మెత్తగా అయిపోతాయండి. ఇలా ఒకసారి అటుకులు మొత్తం అంతా తడిచినాయో లేదో చూసి ఇంకొన్ని వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్ పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే లోపలికల్లా వేగి చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత పల్లీలన్నీ తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఓ రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని అలానే చిటికెడు ఇంగువ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి పెద్దవాళ్ళకి చేసుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్నపిల్లలకి చేసుకుంటే ఇలా పొడవుగా కట్ చేసుకోండి, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందులోకే చిన్నగా కట్ చేసుకున్న ఒక పొటాటాను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పొటాటో పీసెస్ని ఇలా గరిటెతో మజ్జిగల్లా నొక్కి చూస్తే రెండు సకాలుగా అయిందంటే అది ఉడికిపోయినట్టేనండి. అలా ఉడికినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ అయితే మెత్తబడిపోయి కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాటర్ వేసుకున్న పోహాన్ని అయితే యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా అయితే బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ముందు వేయకుండా పొటాటోస్ ఎందుకు వేసానని అనుకుంటారు.
ఆనియన్స్ వేస్తే పొటాటోస్ అయితే బేగా వేగవండి. ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోం కాబట్టి ముందు పొటాటోస్ వేసుకుని బాగా ఫ్రై అయ్యి అవి ఉడికిన తర్వాత ఆనియన్స్ వేసానండి. ఎప్పుడైనా ఆనియన్స్ వేస్తే ఉన్న వాటిని అయితే ఫ్రై అవ్వకుండా అవే ముందు ఫ్రై అయిపోతాయి కాబట్టి మీరు ఏం వేసుకున్నా ముందు వెజిటేబుల్స్ వేసుకుని తర్వాత ఆనియన్స్ లాస్ట్లో వేసుకోండి. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. కొంచెం సాల్ట్ అయితే తగ్గిందని సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని దించేసుకోవడమేనండి. ఈ ఉప్మా తినే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పోహాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అన్నా లేదా ఈవినింగ్ Snacks కింద అన్నా పిల్లలకు పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంతేనండి, చాలా టేస్టీ అండ్ సింపుల్ అటుకుల ఉప్మా ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.